సాయిరామ్మ. మా ఈరోజు మన్యామూర్తుల్లోని మన సాయి సేవ వృద్ధుల ఆశ్రమంలో మీకందరికీ చక్కని భోజనాలు అవి ఏర్పాటు చేసినటువంటి వాళ్ళు ఎవరంటే, ఈరోజు మా తమ్ముడు, అంటే నాకంత అత్యంత ఆత్మీయుడు అనమాట. మా తమ్ముడు మిల్టన్ మిల్టన్ పుట్టినరోజు. ఆ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ మిసెస్, వాళ్ళ ధర్మపత్ని, వాళ్ళ అబ్బాయి ఈరోజు మన ఆశ్రమానికి వచ్చారు. మనం అందరం కూడా ఒకసారి మా మిల్టన్కి, మా తమ్ముడికి మనం చప్పట్ల ద్వారా ఒకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుందాం. మిల్టను ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో ఘనంగా జరుపుకొని నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని మనం అందరం మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థించుకుందాం. అదేవిధంగా మీ అందరి చల్లని ఆశీస్సులు కూడా మా తమ్ముడికి, ఏమై మా మరదలకి, మా బాబుకి, వీళ్ళందరూ కూడా ఆ కుటుంబానికి మీ అందరి చల్లని ఆశీస్సులు ఇవ్వండి. మనం ముఖ్యంగా మనం కోరుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడికి ఎవరైతే అడుగుపెట్టి మీకు భోజనాలు కావచ్చు, దుప్పట్లు కావచ్చు, మీ అవసరాలకి ఏదైతే ఇక్కడికి వాళ్ళు తెచ్చి ఇస్తున్నారో ఆ కుటుంబాలన్నీ చల్లగా ఉండాలని మనం మనస్ఫూర్తిగా భగవంతుని ప్రతిరోజు ప్రార్థించుకోవాలి. ఎందుకంటే మనము అటువంటి వాళ్ళు కనుక లేకుండా ఉంటే, ఇటువంటి వాళ్ళు ఎవరు లేకుండా ఉంటే పది సంవత్సరాలుగా మనం ఈ ఆశ్రమాన్ని నడిపి ఉండే వాళ్ళం కాదు. పది సంవత్సరాలుగా ఒక వ్యక్తిని ముందుంచి వెనక నుంచి ఒకటికి రెండు ఆశ్రమాలు నడిపిస్తున్న వాళ్ళందరూ ఇటువంటి కుటుంబాలే. కాబట్టి మనం ఎల్లప్పుడూ కోరుకోవాల్సింది ఏంటంటే మన క్షేమం కన్నా ఇటువంటి కుటుంబాల క్షేమాన్ని కోరుకుంటాం. ఈ కుటుంబాలన్నీ చల్లగా ఉంటే కుటుంబాలకు దూరమైన మీరందరూ కూడా ఆనందంగా ఉంటారు. మామూలుగా ప్రతి ఒక్కరిలోనూ కొంత బాధ ఉంటుంది, మీకు మీ కుటుంబాలకు దూరమైన బాధ ఉంటుంది. కానీ ఆ బాధని తీర్చడానికి మీకు దూరమైంది ఒక కుటుంబమే. కానీ ఈ పది సంవత్సరాలు ఎన్ని కుటుంబాలు మీకు చేరువై వచ్చాయి అంటే వీళ్ళందరూ కూడా సరే మీలో వాళ్ళ తల్లులు చూసుకుంటున్నారు, వాళ్ళ అత్తలను చూసుకుంటున్నారు, పిల్లులుగా పిన్ని అనుకోవచ్చు, లేదంటే వాళ్ళ అత్తమ్మలు అనుకోవచ్చు, ఎవరైనా కూడా సరే ఆ వాళ్ళ మధ్య మీతో ఒక అనుబంధాన్ని పెంచుకొని ఇక్కడికి వచ్చి మీకు కావలసిన సకల సదుపాయాలు పూరుస్తున్నారు. ఈరోజు చూడండి, చక్కని భోజనాలు ఏర్పాటు చేశారు. దాంతోపాటు అమ్మాయి రాగానే ఏం చెప్పింది ఇప్పుడు నాతో, ఇప్పుడు అనింది, అయ్యో ఎంతమంది ఉన్నారు టక్క నాకు ఐడియా లేదన్నా, లేదంటే నేను చీరలు తెచ్చుండేవా తెచ్చుండేదాన్ని అని. ఎందుకు వస్తుంది? మీకు వాళ్ళు చూపిస్తున్నటువంటి ఆత్మీయత.
ఆత్మీయతకి దూరమైనామని మీరు ఎక్కడ ఒక్కరోజు కూడా కించిత్తు బాధపడాల్సిన అవసరమే లేదు. ఇటువంటి ఆత్మీయులు మీ కనుక ఎంతోమంది ఉన్నారు. మీ ఆత్మీయులు ఉండొచ్చు మీ ఊర్లో, కానీ మీరు అడిగితే కూడా వాళ్ళు ఎవరు చేయనటువంటి వాళ్ళు, మీరు అడగకపోయినా కూడా చేసేటువంటి వాడు వీళ్ళు. అంటే రక్త బంధువుల కన్నా ఇటువంటి ఆత్మ బంధువులే మీకు చాలా ముఖ్యం. కాబట్టి ప్రతిరోజు కూడా మనం ఈ కుటుంబాలన్నీ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. మా బిడ్డ మున్సిపల్ వైస్ చైర్మన్గా ఉంది. భవిష్యత్తులో కూడా ఆ అమ్మాయి ఉన్నత శిఖరాలకు ఎదగాలని మనం మనస్ఫూర్తిగా కోరుకొని మీ అందరి చల్లని దీవెనివ్వాలండి. అదేవిధంగా వచ్చే సంవత్సరం కనుక ఇక్కడ మున్సిపల్ ఎలక్షన్స్ జరిగి రిజర్వేషన్ అయ్యి ఆ అవకాశం వచ్చిందంటే మా బిడ్డ చైర్మన్ అవుతుంది. ఆ విధంగా దీవించండి మీరు అందరూ కూడా. మనం మనస్ఫూర్తిగా ఆ విధంగా దీవించి వాళ్ళందరూ చల్లగా ఉండాలని కోరుకుందాం. అదేవిధంగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మా తమ్ముడు మిల్టన్కి మనందరం మనస్ఫూర్తిగా మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ ఈరోజు భోజనాలు ఏర్పాటు చేసినటువంటి ఆ కుటుంబానికి మా మనం అందరం కూడా కృతజ్ఞతలు తెలుపుకుందామమ్మా. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. Thank you మా, thank you, thank you అమ్మా.